హాయ్ అండి, నెక్లెస్ రోడ్లో ఉన్న పీపుల్స్ ప్లాజాలో అయితే నర్సరీ మేళా పెట్టారు. ఎవ్రీ ఇయర్ ఇక్కడ ఫెబ్ మంత్లో నర్సరీ మేళా అనేది కండక్ట్ చేస్తారు. ఈ ఇయర్ కూడా అలానే కండక్ట్ చేశారు. కానీ ఈ సంవత్సరం చాలా కొన్ని రోజులు మాత్రమే పెట్టారు. అది కూడా ఫిబ్రవరి మూడో తారీఖే లాస్ట్ డే. సో మొక్కలంటే చాలా ఇష్టమైన వాళ్ళు, మొక్కలు చాలా రీజనబుల్ ప్రైస్కి కొనాలి అనుకునే వాళ్ళు ఇక్కడికి వెళ్ళి కొనుక్కోవచ్చు. మొక్కలన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి, చాలా తక్కువగా ఉన్నాయి. ఇక్కడ మనకి పూల మొక్కల సీడ్స్ కానించి కూరగాయల మొక్కల వరకు అన్ని రకాల మొక్కలు అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఈ చామంతుల్లో చూడండి, అన్ని రకాల చామంతి పూలు ఉన్నాయి. ఒక్కొక్క చెట్టుకు అయితే రెండు రకాల చామంతి పూలు పూసాయి. ఇలాంటి వెరైటీ ఆఫ్ plants అనేవి ఇక్కడ అమ్ముతున్నారు. కొన్ని రకాల మొక్కలను అయితే నేను ఎప్పుడు చూడను కూడా చూడలేదు. పూల మొక్కలు, కూరగాయల మొక్కలు, మామిడి చెట్లు, చింతకాయ చెట్లు, అలాంటివి చాలా చెట్లు కూడా, పెద్ద పెద్ద చెట్లు కూడా అమ్ముతున్నారు. ఇన్ని రకాల వెరైటీ ఆఫ్ మొక్కల్ని కొనటానికి కాకపోయినా అన్ని రకాల మొక్కలు ఎలా ఉంటాయో చూడటానికి కూడా వెళ్ళొచ్చు. ఒక్కొక్కరికి ఎంట్రీ ఫీజు నలభై రూపాయలు మాత్రమే ఉంటుంది. నలభై రూపాయలు పెడితే మనం అన్ని రకాల మొక్కల్ని ఒకే దగ్గర మనం చూడొచ్చు. చాలా రకాల మొక్కలు అనేవి ఉన్నాయండి. మొక్కలతో పాటు డెకరేషన్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. అవి కూడా చాలా బాగున్నాయి. ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో, వినాయకుడు శివపార్వతులతో కలిసి చాలా బాగున్నాయి కదా. మొక్కలు చిన్న ట్రేలో కొంచెం మట్టి మాత్రమే వేసి మొక్కల్ని కూడా ఎలా పెంచారో చూడండి. ఇలాంటి చిన్న plants తీసుకొని ఇంట్లో కుండీలో వేసినా కానీ చాలా మంచిగా ఎదుగుతాయండి. అసలు ఇన్ని రకాల చెట్లని నేనైతే ఎప్పుడూ చూడలేదు. వీటికి సంబంధించిన పేర్లు కూడా రాసి పెట్టారు. ఈ పేర్లు అనేవి నేను ఎప్పుడూ వినను కూడా వినలేదు కొన్ని అయితే. మీరు ఎప్పుడైనా ఈ పేరుతో సంబంధించిన మొక్కల్ని చూసారా? చూస్తే నాకు ఒకసారి కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడూ చూడలేదు, వినలేదు కూడా ఇన్ని పేర్లని. చిన్న మొక్క ఐదు వందల రూపాయలంట. మరి అదేం మొక్క కూడా నాకు తెలియదు, ఎందుకంత రేటు ఉందో మరి. వెరైటీ మొక్కలు అనుకుంటా, అందుకే ఇవి ఇంత కాస్ట్ ఉన్నాయి. మనకి తెలిసిన పూల మొక్కలు, కూరగాయల మొక్కలు అయితే అవి రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. గులాబీ మొక్కలు అయితే యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు ఉన్నాయి. చామంతి మొక్కలు కూడా చిన్న చిన్నవి యాభై రూపాయలే ఉన్నాయి. ఈ బంతి పూలను చూస్తుంటే చూడటానికి తోటలానే ఉంది కదా. ఈ పూల మొక్కలు చూడండి, ఇది ఒక రకమైన చామంతి మొక్క అనుకుంటా. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే ఒక రకమైన చామంతి మొక్క అనుకుంటున్నాను. ఇక్కడ కాగితాల పూలతో సహా అమ్ముతున్నారండి. మనకి రోడ్డు మీద ఎక్కడ చూసినా కాగితం పూల చెట్లు అయితే కనిపిస్తాయి కదా, అవి కూడా అమ్ముతున్నారు. వీటిని చూడండి, చూడటానికి కంద గడ్డల్లాగా ఉన్నాయి కదా. ఇలాంటివి ఈ భూమిలో పాతే దానికి సంబంధించిన ఆ ఫోటోలో కనిపిస్తున్న చెట్లు అనేవి మొలుస్తాయంట. నేను ఎప్పుడు ఇలాంటిది అయితే చూడలేదు. ఇక్కడ చూడండి, కూరగాయల మొక్కలకి సంబంధించిన సీడ్స్ కూడా అమ్ముతున్నారు. క్యారెట్, గోకరకాయ, మెంతి, ఆకుకూరలకి సంబంధించిన అన్ని రకాల సీడ్స్ కూడా ఉన్నాయి. గోంగూర, పాలకూర, చుక్కకూర ఇలాంటి అన్ని రకాల సీడ్స్ అనేవి అమ్ముతున్నారు. ఇవి కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. బుల్లెట్ మిర్చి అంట.
వంకాయ. ఈ సీడ్స్ని మట్టిలో చల్లి పైన ఒక లేయర్ లాగా మట్టి పోస్తే చాలంట. ఇవన్నీ ఆర్గానిక్ సీడ్స్. సో మనం ఇంట్లోనే మంచిగా ఆర్గానిక్ కూరగాయలు కూడా పండించుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఈ చెట్టు చూడండి, చింతకాయ చెట్టు ఎంత పెద్దగా ఉందో కదా. ఇలాంటి పెద్ద పెద్ద చెట్లు కూడా అమ్ముతున్నారు. మామిడికాయ చెట్లు అని, జామకాయ, ఆపిల్ చెట్లు, అవకాడో చెట్లు, ఇలా చాలా రకాల చెట్లు కూడా అమ్ముతున్నారు. ఇక్కడ చూడండి, లవంగం చెట్లు అంట, యాలకులు, సపోటా, మామిడికాయ చెట్లు ఇక్కడ పేర్లతో పాటు సహా పెట్టేశారు. అవకాడో చెట్టు చూడండి ఎలా ఉందో. మీరు కూడా ఒకసారి ఈ చెట్లన్నీ చూడండి, పేర్లతో సహా రాసి పెట్టి ఉన్నాయి కొన్ని చెట్లకి. మొక్కలంటే అందరికీ ఇష్టం కదా, మీకు కూడా ఈ వీడియో యూజ్ అవుతుందని ఎవరైనా వెళ్ళి కొనుక్కోవచ్చు కదా అని ఈ వీడియో అయితే చేశాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.